ఎంత చెప్పినాను రేటు? ఎనభై నాలుగు వేలు ప్లస్ ఎయిటీ ఫోర్ థౌజండ్ ఎనభై నాలుగు వేలు చెప్తున్నాడు. పల్లన పల్లె ఎనభై ఎనభైతో సాగాల్సిన.
సౌకర్యం
ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద
అలసంద గుర్తే. సెల్ నెంబర్ చెప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
నాదే అరవై మూడు సున్నా ఒకటి ముప్పై తొమ్మిది తొంభై ఒకటి ఎనభై తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై తొమ్మిది తొంభై ఒకటి ఎనభై తొమ్మిది. సో ప్లస్ మరి కాడిని అయితే అడిగి తెలుసుకున్నాం. మరి బేరం అంతా మాట్లాడుతున్నారు. మరి మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి కాడైతే. చూద్దాం మరి ఏం చెప్తున్నాడు మీరు వాళ్ళ మాటలు నేరుగా తెలుసుకుందామండి. ఎంత చెప్తున్నారు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ప్లస్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను. ఎనభై ఐదు వేలు. పళ్ళను పళ్ళు ఎనభై కలిసినాయి.
మళ్ళా కడ కడలు
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగిరి సాయన్న.
బెనిగారి పేరు తాయన్న. సెల్ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి తొంభై ఇరవై ఎనిమిది ఎనిమిది.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి తొంభై ఇరవై ఎనిమిది. సో సింగల్గా ఉంది, మంచి సైజులో మంచి జత ఉంది. ఎంత చెప్పినా జత?
ఏమన్నా ఎనభై రెండు చెప్పినప్ప.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్. ఇది సింగల్
యాభై ఎనిమిది చెప్పిన.
యాభై ఎనిమిది. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మరి చెడప.
కమ్మర్ సైడ్. పేరు కామన్న.
కామన్న.
పళ్ళు అన్ని కలిసినాయి రెండు.
అన్ని కలిసిన.
ఎక్కడి నుంచి? ఒక సెల్ నెంబర్ చెప్పండి. డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరోలు ఒకటి ఏడు రెండు ఒకటి.
తొంభై నాలుగు రెండు జీరాలు ఒకటి ఏడు రెండు ఒకటి.
ఓకే, గెలమైతే గ్యారంటీ. ఇది ఏ పక్క పోతుంది?
రెండు పక్క పోతుంది,
ఎట్లా కట్టుకో రెండు పక్కలు పోతుంది.
రెండు పక్క పోతుంది.
ఓకే.
అన్ని చూపియండి.
సో ఫ్రెండ్స్ మరి కాడైతే నచ్చినట్లయితే నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. సో బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు. బిగ్ సైజులో సైజు బాగానే ఉన్నాయి మరి. సైజ్ అయితే చూస్తున్నాం మరి మంచి సైజులో ఉన్నాయి. రేట్ అడిగి తెలుసు. ఎంత చెప్పాను? ఎంత చెప్పారు రేట్?
ఏం చెప్పాను?
ఎంత చెప్పారు?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు plus one lakh five thousand చెప్తున్నారు. లక్ష ఐదు వేలు. పళ్ళు ఎన్ని వెళ్తుంది? పళ్ళు అన్నీ ఇచ్చినాయి, అన్నీ ఇచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మురుని.
హెచ్ మురని. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి. Phone number phone number
చెల్లి లేదు.
ఎంత చెప్పారు కానీ రేటు? తమ్ముడు రేట్ ఎంత చెప్పారు? ప్లస్ లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్. పళ్ళు ఇది అని చెప్పారు
అది ఎనభై ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకో.
Kosgi. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి. పేరు మీ పేరు?
నా పేరు వీరేష్.
వీరేషా? సెల్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరు డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఐదు ముప్పై ఏడు అరవై మూడు.
డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఐదు ముప్పై ఏడు అరవై మూడు.
ఎంత చెప్పినారు రేటు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. పళ్ళను సవరసిన అన్నేసిన. ఎక్కడి నుంచి వచ్చారా?
కోసింగ్.
కోసిగి. సెల్ నెంబర్ చెప్పండి. పేరు మీ పేరు?
పేరు సెల్లు లేదన్న. నా పేరు వెంకన్న.
సెల్ లేదా? చెప్పండి.
పేరు నా పేరు వెంకన్న.
ఎంకన్నా. సో రేట్ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పాను కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. పళ్ళు
వాళ్ళు అన్ని సేవలు చేస్తారు.
అన్నేసినాయా? ఓకే. సెల్ నెంబర్ చెప్పండి. Phone number
ఆ నంబర్ ఏం పెడతావు?
ఎంత చెప్తారు తమ్ముడు?
డెబ్బై ఎనిమిది అన్న.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌజండ్. పళ్ళు ఎన్ని పళ్ళతో అన్నేసినాయా?
వేసాను.
పేరు సామెల అరేకల్లా. సెల్ నెంబర్ చెప్పండి.
Nine three nine one five nine double four zero four.
Nine three nine one five nine double four zero four. ఎంత చెప్పినా రేటు? ఎంత చెప్పవే?
యాభై ఐదు అన్న.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. పళ్ళు ఎన్ని మళ్ళీ అన్నేసినాయా?
అన్వేషణ Machapuram.
ఎవరి నుంచి ఎక్కడ? Machapuram. Cell number చెప్పండి.
Nine six zero double three seven double zero seven zero.
Nine six zero double three seven double zero seven zero. రెండు పక్కలు పోతుందా? సో మరి రెండు చేతులు ఉన్నాయి మీరు ఇక్కడ. ఎంత చెప్పారా కాడ? ఇది లక్ష చెప్పినావు.
లక్ష రూపాయలు చెప్పాను.
పళ్ళు అన్నేసిన.
పర్లేదు.
ఈ కాడ ఏం చెప్పినావు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కంపార్ట్మెంట్
కంపాడ్. పేరు?
మిన్నల్ మిన్నల్
మిన్నల్ల. ఓకే. పళ్ళు అన్నీ వేసినాయంటివి. సెల్ నెంబర్ చెప్పండి మరి.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగు ఏడులో ఎనభై ఐదు సున్నా తొమ్మిది. ఓకే. గెలమైతే గ్యారంటీ. రెండు పక్కలు వస్తుంది ఇది.
రెండు పక్కల ఇవంతే అవంతే.
ఎట్లైనా కట్టుకో. ఈ ఇది ఇవి రెండు పక్కలు పోతే ఎట్లైనా కట్టుకో. పొడిచేది కానీ తనది కానీ మనం ఏం లేదు. ఎంత చెప్పినా కాడ?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, లక్ష ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళను అన్నేసిన. ఎక్కడి నుంచి తెచ్చారు?
కంపట్.
కంపాడ్. సెల్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆరు రెండు ఆరు రెండు ఎనిమిది మూడు ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు ఎనిమిది ఆరు రెండు ఎనిమిది మూడు ఒకటిలో ఏడు నాలుగు రెండు ఏడు. ఓకే. మంచి సైజులో ఉన్నాయి మరి ఇక్కడ కూడా. కాంటాక్ట్ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పారన్న రేటు?
డెబ్బై ఐదు చెప్పినావా?
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్, సెవెంటీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
కర్ణాటక పాటలు ఎద్దులు.
కర్ణాటక. పేరు మీ పేరు?
ఆదోని జీ చెల్మప్ప ఎద్దులే పరసుడు.
ఆదోని ఎద్దల అపరస్తుడు. ఓకే. పళ్ళు అన్నీ కలిసినాయా?
కలిసిన కలిసిన
సెల్ నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు సున్నా మూడు డబల్ ఆరు యాభై నాలుగు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు సున్నా మూడు డబల్ ఆరు యాభై నాలుగు. గెలం గ్యారెంటీ.
వాళ్ళు డబ్బులు కూడా ఎన్ని పట్టుకొని కట్టుకొని రెండు పక్కలు వస్తారు.
కట్టుకొని ఏమంటావు? కట్టుకొని రెండు పక్కలు వస్తాయా? రైట్.
ఒక నెల మేపుకుంటే నీ దుడ్లు నీకు వస్తావని చెప్పి.
ఎంత చెప్పారన్న రేటు? ఎంత చెప్పారా?
తొంభై ఐదు.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. పళ్ళనా? పళ్ళ నేసినా?
పనులు అన్నీ కడితోట.
ఎక్కడి నుంచి వచ్చారా? కడితోట. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి అన్న. రెండు పక్కలు పోతుంది ఎట్లా?
సెల్ నంబర్ రెండు పక్కల పోతాం.
ఎట్లా రెండు పక్కలు పోతుంది. సెల్ నెంబర్ లేదా?
లేదు.
ఎంత చెప్పారన్న?
డెబ్బై ఆరు చెప్పండి.
డెబ్బై ఆరు వేలు ప్లస్ సెవెంటీ సిక్స్ థౌజండ్, డెబ్బై ఆరు వేలు. పళ్ళు కడల మలుపులు.
కడమలపల.
ఓకే, పేరేనా?
రైమాన్.
రైమాన్. ఎక్కడి నుంచి వచ్చారు?
కురుకుంద.
కురుకుందా. Cell number seven six nine six zero six zero one eight zero.
Seven six nine six zero six zero one eight zero.
Plus మంచి దిట్టంగా కనబడుతున్నాయి మరి. రేట్ అడిగి తెలుసు. ఎంత చెప్పాను? ఎంత చెప్పారు కాడి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ప్లస్ లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు పళ్ళు ఎన్ని ఉంది? సాగలిసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? సెల్ నెంబర్ చెప్పు.
తొమ్మిది
తొమ్మిది తొమ్మిది.
ఐదు ఐదు.
సో మరి కాడి రేట్ అడిగి తెలుసుకుందాం. మరి ఎంత చెప్పారన్నా?